ఈ నిమిషానికి ఏది లేదు. గొడవ కూడా అయ్యి లాస్ట్ క్లైమాక్స్ కదా, బాగా సో మౌత్ బాగా మౌత్ టు మౌత్ బాగా స్ప్రెడ్ అవుతుంది. అప్పుడు తెల్లారి నైట్ ఈవినింగ్ ఆయన ఎమ్మెల్యే వచ్చి తెల్లారి పదివేలు ఇచ్చి
పదివేలు తీసుకొని అక్కడ పెట్టుడైతే ఓకే, కానీ మళ్ళీ మొత్తం సెట్ చేయాలి కదా. ఎడ్యుకేషన్ ఓకేరా, కానీ ఈ లోపల ఎక్కడ ఉన్నారు వాళ్ళు?
ఇప్పుడు ఈ టూ మంత్స్ ఎక్కడన్నా.
మొదలు ఒక ఐదు చేస్తాము, తర్వాత ఇంకేం చేయాలో కూడా చేస్తాం. కొద్దిగా మొదలు ఒక ఐదు లక్షలు ఇమీడియట్గా సాయం చేస్తా. ఇవాళ రేపు పాపం వాళ్ళు తల్లిదండ్రిని చంపాడు. ఆ అమ్మాయి ఎవరైతే డిగ్రీ చదువుతున్న అమ్మాయి, ఆ అమ్మాయి మీద అటాక్ చేయడానికి వస్తే తల్లిదండ్రి అడ్డం పడ్డారు, వాళ్ళిద్దరిని చంపాడు, నరికి చంపేశాడు. వాడు గంజాయి మత్తులో ఉన్నాడంట. తర్వాత అమ్మాయికి కూడా బాగా సీరియస్ ఇంజరీస్ అయినాయి, నా ముందే ఉంది. ప్లస్ వాళ్ళ తమ్ముడు వస్తే తమ్ముడిని కూడా దారుణంగా నరికినాడు. అబ్బాయికి ఇలా మొత్తం దీని ఏమంటారు, మొత్తం నోరు మీద కూడా కాట్లు పడ్డాయి. సో చాలా సివియర్ ఇంజరీస్, అంటే you have to see to believe it. మా ఎక్స్ఎమ్మెల్యే పెద్ది సుదర్శన్ రెడ్డి గారు తీసుకుని వచ్చినారు నా దగ్గరికి. టూ రిక్వెస్ట్ సార్, వాళ్ళ ఫ్యామిలీ భయపడుతున్నారు, these are tribal kids, వాళ్ళు భయపడుతున్నారు. ఆ పిల్లగాడు బయటికి వస్తే వాడు మమ్మల్ని చంపేస్తాడు అని భయపడుతున్నారు. So we need to give them counselling, we need to take them to shelter and we have to take care of them. ఆ అమ్మాయి డిగ్రీ ఫస్ట్ ఇయర్లో ఉంది. Apparently the local administration has not responded. వాడిని అరెస్ట్ చేశారంట వాడు ఒక్కడిని, బట్ వాడికి ఎవరెవరైతే అకాంప్లిసెస్ ఉంటారో, those who have aided and abetted, they have not been picked up. మా లోకల్ సర్పంచ్ కూడా ఉన్నాడు గణేష్ అని, ఆయన చెప్తున్నాడు ఒక నలుగురు ఐదుగురు ఉన్నారు ఈయనకు సపోర్ట్ చేసిన వాళ్ళని. I believe your S P has not taken the matter seriously. My me my humble request, నేను మా సుదర్శన్ రెడ్డి గారిని ఒకసారి మీకు వచ్చి కలవమని చెప్తాను. అవసరమైతే ఒకరిద్దరు ఎమ్మెల్యేలు కూడా వస్తారు ఆయనతో పాటు. కొద్దిగా kindly take a very serious look at this matter. ఇద్దరు చచ్చిపోయారు అండ్ ఇద్దరు పిల్లలు ఇవాళ పాపం పూర్తి దురవస్థలో ఉన్నారు.
మైనర్ ఫస్ట్ ఇయర్.
అబ్బాయి మైనర్, ఆ పిల్లోడు కూడా ఫస్ట్ ఇయర్ ఇంటర్మీడియట్లో ఉన్నాడు. Let us do justice to the family sir. Kindly kindly I request you to take care. Thank you, thank you sir. నువ్వు భయపడకు, నువ్వు ఇట్లాంటప్పుడే ధైర్యంగా ఉండాలి. అమ్మ నాయన లేదు కాబట్టి తమ్ముడికి
పిల్లగాడే ధైర్యంగా ఉన్నాడు సార్, ఇంతసేపు బాగా అడిగింది.
అట్లా కాదు. కానీ ఏడో బిడ్డ, ఏడో బిడ్డ, ఏడో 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 ఇప్పటికే బాధలో ఉన్నావు, ఏడో బిడ్డ, నీకు దెబ్బ తాకింది. ఏడో బిడ్డ, ఏడో బిడ్డ, ఏడో ఏడో బిడ్డ, ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. నువ్వు జర భోజనం మీద చెప్పి కొడుకు ధైర్యంగా ఉండు, ధైర్యంగా ఉండు. అక్క కూడా ధైర్యం చెప్పు. నీ ఆరోగ్యం బాగైనాక మళ్ళీ కలుద్దాం. నేను కొద్దిగా
పెట్టా తాత.
కొంచెం వెనుక.
నువ్వు ఫస్ట్ వాళ్ళ భోజనం చెప్పు, నేను అందజేస్తాను, నీ ద్వారా పంపించేస్తాను.